ఉల్లిపాయ పకోడీ. ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకు ఉంచుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కారం, శనగపిండి, సాల్టు. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాక దీంట్లోకి ఒక స్పూన్ మంచి నూనె వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే నీరు ఎక్కువ పట్టదు పిండిలోకి. కారం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుని ఇలా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువ కలపకూడదు, కొంచెం కలుపుకోవాలి. ఇలా పకోడీలాగా వేడివేడిగా నూనెలో వేయాలి. వేడివేడిగా నూనెలో ఇలా వేసుకోవాలి. ఎర్రగా వేయించుకుని ఇలా ప్లేట్లో తీసుకుని మళ్ళీ వేసుకుందాం. శనగపిండి సగం, బియ్య పిండి సగం కూడా కలుపుకోవచ్చు. క్రిస్పీగా వస్తే గట్టిగా. ఇది అచ్చంగా శనగపిండి కలిపాం కాబట్టి మెత్తగా ఉంటాయి కొంచెం. శనగపిండి పకోడీలు ఇలా చేసుకోండి, పిల్లలు చేసి పెట్టండి. వేరుశనగ గుళ్ళతో పకోడీ, గుళ్ళు పకోడీ వేసుకుందాం. కావాల్సింది పదార్థాలు గుళ్ళు, వేరుశనగ గుళ్ళు, పసుపు, కారం, ఉప్పు, పొడి మసాలా, శనగపిండి. ఇప్పుడు శనగపిండి వేసుకుని దీంట్లో వేరుశనగ గుళ్ళు, కొంచెం పొడి మసాలా వేసుకుని చిటికెడు వంట సోడా, చిటికెడు పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు అన్నీ కలుపుకుని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువ కలపకూడదు. ఇలా పకోడీలాగా వేసుకోవాలి. గుళ్ళు పకోడీ విడివిడిగా వేసుకోవాలి. ఇలా నూనెలో వేగాలి బాగా.
ఎర్రగా కరకరలాడేటట్టు వేయించుకోవాలి. గుళ్ళు కూడా చక్కగా వేగిపోతాయి లోపలికల్లా. దీంట్లో శనగపిండి, బియ్యపిండి కూడా కలుపుకోవచ్చు. సగం అది సగం ఇది అచ్చంగా శనగపిండి కలిపాము. శనగపిండి పకోడీలు ఇలా వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకుని ఇలా వేసుకుంటే గుళ్ళు పకోడీ అంటారు దీన్ని. వేరుశనగ గుళ్ళు పకోడీ రెడీ. చక్కగా గుళ్ళు కూడా వేగిపోయినాయి. పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు.